ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు, పిల్లలకి క్యారేజ్కి టైం అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు రైసు, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. కడిగి పక్కన పెడుతున్నాను. స్టవ్ పై కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్, పావు స్పూన్ జీలకర్ర, 10 మిరియాలు వేసి బాగా వేయించానండి. కడిగి పెట్టుకున్న రైసు పప్పు వేసాను. ఒక కప్పు రైసు పావు కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి 3 కప్పులు నీళ్ళైతే పోస్తున్నానండి. మా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మాకు కామెంట్ చేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టాలండి. మూత పెట్టుకొని దగ్గరికి ఉడికే వరకు ఉంచుకోవాలి. చూడండి రైస్ ఎంత బాగా కుక్ అయిందో, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇందులో నెయ్యి వేసి పిల్లలకు పెడితే చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ కూడా. మా వీడియోని లైక్ చేయండి.